మేము పొగాకు జీపీఐ కంపెనీకి వేసాం. వాళ్ళు జనవరి నెలలో వచ్చి మీటింగ్ పెట్టి మా ఊళ్ళో బిస్కెట్లు టీలు ఇచ్చి అవి మేము తినలేదు. తినకపోయినా మా రైతు ఒక అతను 13,000 అన్నా అమ్ముద్దా అని అడిగితే ఎందుకయ్యా దిగసారిపోతారని చెప్పాడు. చెప్పి మీకు ఎందుకు వేసుకోండి, మీకు ఎలాంటి ఇబ్బంది లేదన్నాడు. మేము తర్వాత 7 ఎకరాలు వేసి నేనే 1,00,000 రూపాయలు నాటు ఖర్చు అయింది. ఇప్పుడు ఆ పొగాకంతా ఇంకా చేలల్లో కొట్టాల్సింది కూడా ఉంది. ఇప్పుడేమో కొనటం లేదు. అదేమంటే గ్రేడ్లు చెయ్యి, 5 గ్రేడ్లు 6 గ్రేడ్లు చెయ్యి అంటున్నారు. ఇది ప్రాబ్లం. నేను 20 ఎకరం వేసాను. ఏం వాళ్ళేమో ఊళ్ళోకి వస్తున్నారు, అడుగుతున్నాం, టాపులు కూడా గ్రేడ్ చేయమంటున్నారు. వాళ్ళు అధికారులు మనకు అనుకూలతగా ఉంటే ఈ మీటింగ్ అంతా ఒక్కోడు ఇంత ఖర్చు పెట్టుకొని అన్నీ వదిలేసి ఇక్కడికి రావాల్సిన పనే ఉంది.
నా పేరు ప్రతాప్ రెడ్డి. మేము ఈపునాల నుండి వచ్చినాం, నంద్యాల జిల్లా మిత్తూరు మండలం. మేము పొగాకు ఇప్పటికి షెడ్డు దింపి 3 నెలలు అవుతుంది, కొనలేదు. ఓసారి కొన్నారు, ఇంతవరకు కొనలేదు. ఇంకా కూలీలు కూడా ఇయ్యలేదు. మేము అటునే వాళ్ళు ఇంటి చుట్టూ తిరిగిపోతున్నారు. వాళ్ళు ఇవాళ కొంటాం రేపు కొంటాం అంటున్నారు, ఇస్తలేరు. ఇంకా మేము 10 ఎకరాలు వేసాం, 10 లక్షలు అయింది.
ఎన్ని ఎకరాలు వేసారు మొత్తం? ఎంత పెట్టుబడి ఎంత అవుతుంది?
కూలీ 500 ఇచ్చి కుట్టించినాం.
మరి ఇప్పుడు కొంటామని కొనట్లేదా?
కొంటాం అంటున్నాడు, ఇంతవరకు ఇవ్వలేదు. ఇంకా పరిస్థితి ఇప్పుడు ఇంకా రైతుల పరిస్థితి ఇంకా మందు తాగి చచ్చిపోయే పరిస్థితికి వచ్చింది. ధైర్యం లేకుంటే చచ్చిపోవాల్సింది, ఇంకా ఏం లేదు. ఇంకా ఆత్మహత్య తప్పితే ఇంకా ఏం లేదు మనిషికి. ఇప్పుడు అన్ని లక్షలు మేము అప్పులు వడ్డీలు ఇప్పుడు 3 నెలలు అవుతుంది. అప్పుడే కొన్నింటే మాకు ఆ వడ్డీలు తగ్గిపోవు, ఏదో ఇచ్చేటి చేసుకుందాం. ప్రభుత్వం కొనాలా అని అంటుంది. చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు, మంత్రులు చెప్తున్నారు, అచ్చెన్నాయుడు చెప్తున్నారు. కాకపోతే వీళ్ళు జీపే కంపెనీ వాళ్ళు రావడం లేదు ముందరికి. కలెక్టర్ కాడికి కూడా నంద్యాల కూడా పోయొచ్చినాం, 2 సార్లు పోయొచ్చినాం. వాళ్ళు కూడా చెప్పినారు కొనమని. మొన్న ఒకనాడు నలుగురికి ఇచ్చినారు 10 బేల లెక్క, ఇంకా మళ్ళీ బంద్ చేసినారు, ఇస్తలేరు. ఇంకా
మీరేం కోరుకుంటున్నారు మరి?
మేము కొనాలనే కోరుకుంటున్నాం. అమ్ముకుంటే మాకు ఇప్పుడు డబ్బులు మళ్ళీ పెట్టుబడులకు లేవు కదా, మళ్ళీ పెట్టుబడులకు ఎవరు ఇస్తారు మనకి? ఇప్పుడు అవే కట్టలే వడ్డీలకు తెచ్చినవి, ఇంకా ఎక్కడి నుండి తెస్తాం? ఇటు ఇత్తనాలు తెచ్చుకోలేకుంటున్నాం, సేద్యాలు చేసుకోలేకుంటున్నాం. మేము ఇయ్యలే మీకు, మేము చెప్పలే, వాళ్ళు చెప్పండి, మేము ఎందుకు నాటుకుంటాం? ఇప్పటికి 4 ఏళ్ళు మేము నాటుబట్టి వాళ్ళ కంపెనీకి వేస్తున్నాం. ఏట కొంటున్నారు, ఈ సంవత్సరం పెట్టినారు. ఇప్పుడు ఇంకా చేనులు కూడా ఇడిచిపెట్టుకున్నాం, ఇంకా అంతా ఒక 5-6 ఎకరాలు చేసుకుంటున్నాం అంతే.
నేను 10 ఎకరాల పొలం వేసుకున్నా. 10 ఎకరాల పొలం వేసుకొని 5,000 పెట్రోల్ కొత్త కూలీల ఖర్చులకైనా నాకు 10,000 పెట్టారు పెట్రోల్ కదా కూలీల ఖర్చులైనా 500 కూలీ కుట్టించినాం. కుట్టించినాక ఒక రౌండ్ వేసుకపోతే బాగుంది సరుకు అని ప్యాక్ వేసుకున్నాడు. రెండో సరుకు తీసుకపోతే 3,000 5,000 వేస్తా 6,000 వేస్తా 8,000 వేస్తా అంటే ఏం సార్ నువ్వు ఇట్లా చేస్తున్నావు అని నేను మళ్ళీ అడిగితే, నువ్వేనా రైతు పండించేది, నీకే కాదు వేసేది, నాకు తెలుసు అని ఆయన్నే కంపెనీ మంచి బెదిరినిక మైండ్ తయారవుతున్నాడు. గట్టిగా మాట్లాడితే 3,000 4,000 5,000 రేట్ వేస్తున్నాడు. ఏం సార్ మేము ఎట్లా చేయాలా అని అంటే, దూరం చేసుకోలేక వేసుకో చేను తలకపో, ఎవరికి చెప్తున్నావు అని మాట్లాడతాడు. అని మాట్లాడుతుంటే మీరు సార్ మీరు అట్లా మాట్లాడతారు, ఆయన అగ్రిమెంట్ ఇచ్చినారు మాకు 18,000 పండించి 18,000 ఇస్తామని అగ్రిమెంట్ ఇచ్చినారు, మీరు ఎందుకు ఇచ్చారు అని మేము ధరించి అడిగితే ఒక రైతు సుధీర్ అన్నాడు, నువ్వు నారు నాటేది కాదు, నువ్వు నారు నాటేది నీకు తెలుసు, నువ్వు నారు నాటి బెల్లిగడ్డ తెలుసు, నాకు బాంబులు వేయడం తెలుసు నేను బెదిరించాడు. మంచి సుధీర్ అనే వ్యక్తి జీపీఏ మంచి, నీకు బాంబులు వేయడం నాకు, నీకు నారు నాటు బేలు కట్టేది తెలుసు, నాకు బాంబులు వేయడం కూడా తెలుసు అని ఎదురు తిరిగినాడు మా వీధికి. సరే సర్లే సార్ నువ్వు ఆ మాట అంటున్నావు, ఇదే మాట నంద్యాల కూడా చెప్పినాను, నంద్యాల మీటింగ్ పోయినా కూడా ఆడ కూడా ఇదే మాట చెప్పిన. సార్ ఇటు అన్నాడు ఆ మంచి అని అంటే పిల్లంతో అన్నారు, కాకపోతే ఆ మంచి రాలే ఆడికి. మా కోపం వచ్చింది, శాన్ సార్ తిట్టినాం కూడా ఆ మంచిని. కాకపోతే మేము ఫోన్లు చేస్తే కూడా ఏ ఎవడు నువ్వు నిన్న పొజిషన్లో, కాకపోతే ఇంకా మంచి రికమెండేషన్ మాట్లాడతాడు, మేము మాట్లాడలేము ఆ మంచి లెక్కల. అట్లా జరుగుతుంది మా పరిస్థితి. ఏమో మందులు తాగే సత్యంత కూడా దిగజారిపోయింది రైతులకు. కొందరి సమస్య ప్రతి రైతుకు, కొందరు లేక కొందరు చస్తున్నారు, కొందరు తిండిగా ఆస్తులు కూడా అప్పుల కింద కూడా అయిపోయినాయి. ఒక మంచి కొత్త బల్ల మంచి ఆయన అవుట్ దీనిలో ఈ ఊరు ఆ ఊర్లో అది నారాయణాపురంలో ఆ రైతు కూడా పొగాకేసి ఊరేసుకుని చచ్చాడు చెట్టుకు. ఇటువంటి వల్ల మస్తు ఉండే పొగాకు రైతుల వల్ల పొగాకు రైతు వేసుకునే రైతు కల్లా చాలా చీపుగా హీనంగా అయిపోతుంది.
ఎన్ని ఎకరాలు పండించారు మొత్తం?
మేము 10 ఎకరాలు పండిస్తాం సార్. చిన్న 10 లక్షల దాకా వస్తుంది సార్. 10 లక్షలు ఇంకా అవతలనే మాట ఇతల మాట ఉంటుంది. ఇంకా వడ్డీలు బ్యాంకుల్లో కూడా కొన్ని డబ్బులు కట్టలే మొత్తం కట్టాలంటున్నారు. అక్కడ వాళ్ళకు సేవ చెప్పడానికి లేదు, మాట్లాడడానికి లేదు. మాకు చూసి పొగాకు అట్నే ఉంది. 6,000 5,000 కొన్నాడు, మొత్తం మండలి అట్నే పెట్టినాడు. వానలకు నాని నల్లగాయి, ఇది నల్లగా అయింది అంటాడు, కొన్నాను అంటాడు, సర్వీస్ బాగుండాలంటాడు. ఇన్ని రోజులు అయితే ఏ సరుకు బాగుంటుంది సార్? మాకు ఏ సరుకు బాగలేదు, మాకు సరుకు బాగుండడం లే. ఇన్ని రోజులు పడితే అప్పటికప్పుడు కొంటే నీట్గా నీకు కావాలంటే ఉంటే కొను, లేకుంటే పారేయి నా సరుకు పక్కకు, బాగాలేదని పారేయి. సంవత్సరాల కాంచి 6 నెలల నుంచి పెట్టి కూడా ఇప్పుడు బాగుండాలంటే కెట్టెకలు బాగుంటుంది, ఉడుకు వస్తుంది, నల్ల వస్తుంది, కింద వాన దేవుడు పడుతున్నారు, పాటలు పాటలు మా తిప్పలు అవసరాలు పడుతున్నాం. కాకలేక మీరు స్పెట్టింగ్ ఇట్లా తీయమని సార్. ఇంకా మా పరిస్థితి ఇది.
నేను 6 ఎకరాలు వేసినాను. సుఖపరి శ్రీ పొగాకు అనేది వేసినాను. అది బేళ్ళు తీసి కట్టి పెట్టినారు. 2 నెలలు దాదాపు అయింది, ఇంతవరకు బేళ్ళు ఎత్తలేదు. ఎఫ్టీని అడిగితే ఎఫ్టీ నన్ను తీసేసినారు అంటున్నారు. ఆల్రెడీ కలెక్టర్ మేడం కాడ నుంచి 12వ తారీఖు నుంచి ఇంతవరకు కంప్లైంట్ కూడా పెట్టాం. ఇంతవరకు DO sir గారు అందరి కాడ పట్టినారు.
ఆడి నుంచి వచ్చిన కంపెనీ వాళ్ళు వచ్చినారు, ఉమామహేశ్వర సార్ వచ్చినాడు, కొంటాం అన్నారు. కానీ ఇంతవరకు బేలు కట్టినది 2 నెలల నుంచి అట్లనే ఉంది, కానీ కొనలేదు. బేలు చూస్తే అట్లనే ఉన్నాయి. ఇంతవరకు దాని సమస్య ఫోన్ చేస్తే ఫోన్ రెస్పాన్స్ చేయడం లేదు. ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళు కొంటున్నారు, కమిషన్గా పాల్గొన్నారు జీవీ వాళ్ళు. అధికారులు ఎవరు ఏం చేయలేరు, రికమెండేషన్తో పోతుంది, వాళ్ళు కమిషన్ ఇస్తున్నారు, వాళ్ళతో పోతుంది. ఆల్రెడీ కమిషన్ తీసుకునేట్టు కూడా నాకు ప్రూఫ్ ఉంది. నాతో కూడా బేళ్ళకు 1000 రూపాయలు అడిగినాడు, ఇస్తామన్నా కూడా కొనడం లేదు, అడ్డ పెట్టినారు.
గత ప్రభుత్వంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది పొగాకు?
గత ప్రభుత్వమే బాగున్నాయి, ఈ ప్రభుత్వం అంతా వేస్ట్ అయింది. కలెక్టర్ మేడం కూడా పట్టించుకోవడం లేదు. కంప్లైంట్ పెట్టిన, సొంతంలో కంప్లైంట్ పెట్టినా కూడా ఇంతవరకు రెస్పాన్స్ ఏం లేదు. 6 లక్షలు పెట్టుబడి అయింది, ఒక్క రూపాయి కూడా మిగలదు. నాకు 45 బేలు అట్టే కట్టి పెట్టినాను, ఇంతవరకు ఒక బేలు ఎత్తలేదు.
కొనకపోతే ఏంటి పరిస్థితి?
ఆల్రెడీ ఎత్తుకపోయినాక గేట్ పాస్ చేయలేదు, బొత్తి గేట్ పాస్ చేయకుండా బయటకు పంపించినారు, ట్రాక్టర్ రిటర్న్ పంపించినారు.
కొనకపోతే ఏంటి మీ పరిస్థితి?
ఏం పరిస్థితి ఇంకా అదే మందాల్సిందే, లేకపోతే ఊరేసుకుని చావాల్సిందే.
మాది బొమ్మనంపాడండి. నేను 4.5 ఎకరం వేసా, ఒక ఎకరంలో దమ్మా, తతిమాద అమ్ముతూనే ఉంది. వాళ్ళు పలానారు బెక్కపోండి అని ఇస్తే ఆ ఇత్తనం మంచిది కాక చెడిపోయింది. వాళ్ళు ఇది మాకు వద్దు అని అంటే అమ్ముతుని పెట్టేసాం. శనగపోతే మళ్ళీ మార్చేసాం. అవి ఆడ అమ్మింది 8 క్వింటాలే, తతిమద అంతా అమ్ముతూనే ఉంది. ఇంకేం చేయాలి?
విత్తనం వాళ్ళే ఇచ్చారంటున్నారు.
కొంత పలాని కాడ చెప్పింది తీసుకొచ్చాం, అది బాగలేదు. రాయనవతల్లో ఉంది తెచ్చుకోండి అన్నారు, ఆడ తెచ్చుకోండి ఏడ తెచ్చుకోండి అన్నారు, అది తేడా పడిపోయింది. ఏం చేయాలి? నల్లంగా పోతుంది. ఇప్పుడు ఎన్ని 4 నెలల పొగ కొట్టి మొదలుపెట్టి
ఇంకా ఇప్పుడు పాడైపోద్దా? ఇంక ఉండే కొద్దీ
ఇక అసలు పనికిరాదు. ఉంటే కలర్ పోతే ఏమిటికి పనికిరాదు కదండి.
కొంటాము అని చెబుతుంది మరి.
చెబుతున్నారు, రాలేదుగా. వచ్చింది ఎవరు? అది వస్తే కదా ముందుకి, రాకనే పాయ. ఏం చేయాలి?
అప్పట్లో మరి గతంలో బాగుందా? గత ప్రభుత్వం
గతంలో వాళ్ళు వచ్చే తిరిగి తిరిగి కట్టండి కట్టండి అని ఎత్తుకొని పోయారు. అవతల వాళ్ళకి ఇవతల వాళ్ళకి ఈయన ఇయ్యాల కట్టి పిలుస్తుంటే అసలు ఫోన్లు ఎత్తరు. మనం పోతే లెక్క కూడా చేయట్లా సూపర్వైజర్లు. ఆ ఏళ కట్టి ఎత్తుకొని వచ్చిన దాకా వదిలిపెట్టిపోయేదిలా. చెక్కుల కాడ కడుతున్నామంటే పొద్దుకు మూడు సార్లు తిరిగి ఎత్తుకొని పోయారు. ఇవాళ అసలు పలకటల్లా పిలువు ఫోన్లు చేస్తుంటే లేదు, ఆడ పాన్ కూడా పోయాం కంపెనీల కాడికి, వస్తారులే పోండి అని అంటున్నారు. ఇంకేం చెబుతూ
ఏం ప్రభుత్వానికి ఏదైనా ఏం చెప్తారు మీరు? ప్రభుత్వానికి చెప్పాల్సి వస్తే?
చెప్పాల్సింది ఇంకేముంది, అది మాకు జరిగింది, నేను కొనకనే పోయా, ఏం చేద్దాం చెప్పు, ఇంకేం చెప్ప. కొంటే ఇవన్నీ ఉండేవి కదా, కొనకనే కదా బాధపడతా అంత దూరం నుంచి రావటం.